హైట్ అంటే ధ్వజస్తంభం కూడా 9 అడుగులు 10 అడుగులు ఉంటుంది అలాగని మనం వెళ్ళి గుడిలో మొక్కేది దేవుణ్ణి మాత్రమే అన్న. హైట్ డస్ not matter అన్న అక్కడ.
ఇప్పుడు ఏదో ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ పెట్టుకొని బాడీ అది ఇది బీస్ట్ బీస్ట్ బూస్ట్ అంటారు, కానీ ఇవన్నీ మావాడు ఎప్పుడో చేశాడు, చేస్తున్నాడు, చేస్తూనే ఉంటాడు. మావాడికి ట్రాన్స్ఫర్మేషన్ అనేది అదేదో వెన్నతో పెట్టిన విద్యలాగా అయిపోయింది అన్న. నెలకు ట్రాన్స్ఫర్మేషన్ మారుతున్నాడు. సో దాని మీద ట్రోల్ చేసుకున్నాడు, చేసుకొని వాడికి రీచ్ కోసం వాడు వేసుకుంటున్నాడు అన్న.
మరి దేవత ట్రోలింగ్ చేశారు కదా, ఏం చెప్తారు?
ఏంటన్నా
దేవత ట్రోలింగ్ చేశారు కదా, ఇప్పుడు ఏం చెప్తారు మరి?
దెంగేం కదా, బాలీవుడ్ దెంగేం కదా, డే వన్ మాదే, లాంగ్ రన్ మాదే, అన్ని మావే కదా
గట్టిగా ఆర్టీసీ క్రాస్ రికార్డ్ కూడా మాది, ఇప్పటివరకు ఎవడు పెట్టలే.
అన్న. అన్న మనం అందరిలాగా గప్పలు చెప్పి మన హీరోని తక్కువ చేసుకోవడం కాదు. మన హీరో మన కోసం సినిమాలు తీస్తున్నాడు, మా కోసం సినిమాలు తీస్తున్నాడు. మా సినిమా నచ్చిందా ఓకే. రికార్డ్స్ ఎందుకన్నా, ఇప్పుడు మా హీరో కొడతాడు, నెక్స్ట్ ఇంకో హీరో కొడతాడు, అది కాదు కదా ఇంపార్టెంట్. టీఎఫ్ఐ లో అభిమానులు చూసేది ఎందుకోసం? హీరో కోసం చూస్తారు, మన హీరో కోసం చూస్తారు, దానికోసం ఆలోచించండి అన్న. రికార్డులు ఇవన్నీ కాదన్న, రికార్డు ఎప్పటి పరిమితం కాదు. ఏదో ఒక రోజు ఎవడో ఒకటి బ్రేక్ చేస్తూనే ఉంటాడు. దాన్ని పట్టుకొని డిసైడ్ చేయకూడదు అన్న, టైర్ 1 టైర్ 2 అని చెప్పేసి. ఏ హీరో స్టార్ట్ మా హీరో అన్న.
బ్రో మరి పెద్దిది కూడా పిక్ వచ్చింది కదా మొన్న రామ్ చరణ్ the.
అవునన్నా.
So మరి దాంట్లో
అన్న మా హీరో పర్టికులర్ గా జిమ్ లో ఉండే పిక్స్ బయటకు వదిలాడు అనుకో అన్న, చెప్పాలంటే ట్విట్టర్ కాదు కదా, టోటల్ సోషల్ మీడియా షేక్ అయిపోద్ది. మాకు అవసరం లేదన్న, మాది స్క్రీన్ మీద కనబడితే చాలు కదన్న, మా స్క్రీన్ ప్రెజెన్స్ చాలు కదన్న. మాకు ఇన్స్టాగ్రామ్ లో పెట్టుకునే అవసరం లేదు, మేము ట్విట్టర్ ట్రెండ్ చేసే అవసరం లేదు. మా హీరో స్క్రీన్ మీద స్క్రీన్ ప్రెజెన్స్ కనబడితే చాలు, 70 mm లో మా హీరో కనబడితే చాలు. మాకు ఏ ఇన్స్టాగ్రామ్ పోస్టులు అవసరం లేదు, మాకు ఏ సినిమాతో కంపేర్ అవసరం లేదన్న. అంతే. ఒకటి NTR ముందు ఎవడు పనికిరాడు.
స్టామినా వాళ్ళది అది. ట్రైలర్ అయితే నెక్స్ట్ లెవెల్ లో ఉంది అన్న. ఫుల్ బిల్స్ పెట్టేశాడు ఎన్టీఆర్ అన్న. మాకు నార్త్ లో కూడా అర్థమైపోయింది ఎన్టీఆర్ అన్న ఎలా యూజ్ చేసుకుని అలానే యూజ్ చేశారు. బాడీ విధంగా కానీ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ అన్న లుక్స్ అయితే కంప్లీట్ డామినేషన్ లుక్స్. కొన్ని ఒక షార్ట్ ఉంటుంది I to I Hrithik Roshan కి ఎన్టీఆర్ అన్నకి, ఆ దానిలో మాత్రం లిటరల్లీ నేను నేల నీకు వచ్చినారా అని చెప్పి ఆ రేంజ్ లో ఒక లుక్ ఇచ్చాడు. బాలీవుడ్ నేల చూపిస్తాడు అన్న ఈసారి.
హైట్ పెట్టి ట్రోల్ చేస్తున్నారు కదా హృతిక్ రోషన్ అయితే ఎన్టీఆర్ అయితే. ఇప్పుడు ఎలా అంటారు?
అన్న హైట్ అంటే ధ్వజస్తంభం కూడా 9 అడుగులు 10 అడుగులు ఉంటుంది అలాగని మనం వెళ్ళి గుడిలో మొక్కేది దేవుణ్ణి మాత్రమే అన్న. హైట్ డస్ not matter అన్న అక్కడ. లుక్స్ యాక్టింగ్ పరంగా యాక్టింగ్ స్టామినా యాక్టింగ్ పొటెన్షియల్ అంటే ఏందో అన్న చూపిస్తాడు ఈసారి. బాలీవుడ్ వాళ్ళకి కూడా అన్న యాక్టింగ్ స్టామినా ఏందో రుచి చూపిస్తాడు ఈసారి.
రికార్డు బ్రేక్ చేస్తారా?
కానీ చాలా మంది అంటే కూలీ గురించి ఎక్కువ డిస్కషన్.
అన్న కూలీ అంటే అది తమిళ సినిమా, అది వస్తుంది, ఆడుతుంది ఆడదు తర్వాత నెక్స్ట్ విషయం అది. అది ఆడదు లేకుండా ట్రైలర్ అయితే నెక్స్ట్ లెవెల్.
ఎలా అనిపించింది ఇప్పుడు ట్రైలర్ చూడగానే ఎన్టీఆర్ గారి
అన్న అయితే ప్యూర్ డామినేషన్ చేసేసాడు. రాయలసీమలో ఈసారి నరకడం చూపించాం, ఈసారి నుంచి కాల్పులు అంటే ఏందో వారంటే ఏందో చూపిస్తాం.
పుష్ప రికార్డు లేపుతారా?
సిక్స్ ప్యాక్ ఎలా అనిపించింది? సిక్స్ ప్యాక్ చూపించింది.
సిక్స్ ప్యాక్ అన్న అరవింద సమేత రోజులు గుర్తొచ్చాను నాకైతే. లిటరల్ అన్న ఇంకొక 7 years back వెళ్ళిపోయాడు ఆ షార్ట్ లో మాత్రం. నెక్స్ట్ లెవెల్ ఉంది.
పుష్ప బాహుబలి రికార్డు లేపుతారా?
రికార్డులు వచ్చినాక చూసుకుందాం అన్న, ఎందుకు ముందే ఉత్తమ మాటలు చెప్పడం, లేస్తావే లేస్తాయి.
కానీ ఎలా ఉంది వాళ్ళిద్దరు కాంబినేషన్, హృతిక్ రోషన్ గారిది ఎన్టీఆర్ గారి?
బాగుందన్న, బాగుంది బాగుంది. ఇద్దరు కూడా ఇండియాస్ నెంబర్ 1 డాన్సర్స్. వాళ్ళిద్దరి మధ్యలో ఒక డాన్స్ మూమెంట్ పడితే ఇంకా సాంగ్ వచ్చి అయిపోయి వేరే లెవెల్ ఉంటది.